కాచల దండ నాను నాగర బిల్ల తెప్పించండి. ఎక్కవైనే సొమ్ము మేము అడిగేదే లేదు. శనవ పోజేసి మీరు తెనవకండి. ఇంటి ముందర ఒక్క బంగ్లా కట్టించండి. దాని ముందర ఒక్క మటర నిలపండి. కమ్మలు కడియలు కాచల దండ నాను నాగర బిల్ల తెప్పించండి. ఎక్కవైనే సొమ్ము మేము అడిగేదే లేదు. శనవ పోజేసి మీరు తెనవాకండి. ఇంటి ముందర ఒక్క మటర నిలిపేరు. దాని నడవ మీరు ఒక్క డ్రైవర్ పెట్టండి. దాని నడవ మీరు ఒక్క డ్రైవర్ మందర ఒక్క మటర నిలిపేరు. దాని నడవ ఒక్క డ్రైవర్ పెట్టండి. కమ్మలు కడియలు కాతల దండ నాను నాగర బిల్ల తెప్పించండి. దానిపై ఒక గజల డాబు తెప్పించండి. ఎక్కవైనే సొమ్ము మేము అడిగేదే లేదు. చనవ పోజేసి మీరు తెనవాకండి. ఇంటి ముందర ఒక్క మలో గట్టించండి. దాని ముందర మీరు అక్క అవును గట్టేయండి. కమ్మలు కడియలు కాచల దండ నాను నాగర బిల్ల తెప్పించండి. ఎక్కవైనే సొమ్ము మేము అడిగేది పోజేసి మీరు తెనవాకండి. ఇంటి ముందర ఒక్క అమను గట్టి చేరు. దాని పాడే జయ మీరు గొలబామున పెట్టండి. దాని పాడ జయ మీరు గొలబామున పెట్టండి. కమ్మలు కడియలు కాచల దండ నాను నాగర బిల్ల తెప్పించండి. దానిపైన ఒక్క రవల గజల డాబో తెప్పించండి.
ఎక్కబోయిన సొమ్ము మేము అడిగేదే లేదు. శనవప్పో చేసి మీరు తెనవాకండి. అంతేలే తల్లి.